రాయదుర్గం పట్టణంలోని ఒకటో వార్డులో నీటి కోసం సీతమ్మకుంట కాలనీ వాసులు అష్టకష్టాలు పడుతున్నారు. ఇంటి కొలాయిలు లేక, వీధి కొలాయిలు లేక నీరు తెచ్చుకోవడానికి సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తోంది. గతంలో ఇక్కడ నీటి బోరు ఉండేది. అది మరమ్మతులకు గురి కావడంతో దాని గురించి పట్టించుకునే నాథుడే కరువయ్యారు. నీటి బోరుకు మోటార్ ఏర్పాటు చేసి సిస్టమ్ ట్యాంక్ ఏర్పాటు చేస్తే తమకు కొంతైనా ఊరట లభిస్తుందని స్థానికులు పలుమార్లు మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అయినా అధికారులు స్పందించలేదు. స్థానిక టీడీపీ నేతల ఒత్తిడితో అప్పుడప్పుడు ట్యాంకర్లు పంపి తాత్కాలికంగా సమస్య పరిష్కారం చేస్తున్నట్లు కనిపిస్తోంది. శాశ్వత పరిష్కారం మాత్రం చూపడం లేదని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు తమ కాలనీలో సిస్టమ్ ట్యాంక్ ఏర్పాటు చేయకపోతే మున్సిపల్ కార్యాలయానికే ఖాళీ బిందెలతో తరలి వస్తామని బుధవారం మధ్యాహ్నం వారు మాట్లాడుతూ తెలిపారు. మున్సిపల్ డీఈ సురేష్ దృష్టికి సమస్య తీసుకెళ్లగా స్థానికులు రాతపూర్వకంగా ఒక అర్జీ సమర్పించాలని ఉన్నతాధికారులతో చర్చించి కౌన్సిల్ దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
మా ఏరియాకి నీళ్ళు రావు, నీళ్ళు లేవు, నీళ్ళు ఇబ్బంది. ఒక ట్యాంకి కట్టించండి సార్, వారంకి ఒకసారి వస్తాయి నీళ్ళు.
అన్నిటికీ కరువు మా ఏరియాకి.
నీళ్ళు ఇబ్బంది, ఇడ్చలేదు. ఆరు కడుగులు తప్ప ఏమి నీళ్ళు చిక్కువు. దానికే మీ పుణ్యం దయచేసి ఒక ట్యాంకి కట్టించండి, పుణ్యం వస్తుంది. అంతా ఈడ నీళ్ళ కుళాయిలు లేకుండా వాళ్ళే ఉండారు, కుళాయిలు కూడా వేయలేదు.
కరువు అయిపోయిందన్నా, మాకు నీళ్ళ చిక్కువు.
నీళ్ళు ఇబ్బంది తప్ప.
వారంకి ఒకసారి వస్తాయి నీళ్ళు. ఏడ నీళ్ళే ఇడసలేదు నీళ్ళు మాకు. ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. నేను మొన్నటి నుంచి అడిగితే ఈ రోజు పంపించినారు ట్యాంక్కి. రెండు మూడు రోజులకి అయిపోతాం, మళ్ళీ రోడ్డుకి పరాల మేము నీళ్ళకి. ఆ ఎవరు చెప్పినా చెవులకి వేసుకోరు. ఏం చేయాలి? కొలాయి వేపియాలా లేదంటే ట్యాంక్ కట్టిపియాలా?
ఏ ట్యాంక్ అన్నా
కొలాయి కొలాయినే వేపియాలా లేదంటే ట్యాంక్ అయినా కట్టియాలా? మాకు నీళ్ళు చాలా ఇబ్బంది అయిపోయింది.
నుంచి ఇటుకనే చాలా ఇబ్బంది అవుతుంది.
ఉప్పు నీళ్ళు కొలాయినా?
ట్యాంక్ కట్టిస్తే మాకు ఎప్పటికీ నీళ్ళు ఉంటాయి. మేమే మోటార్ వేసుకుంటాం, మేమే ఆఫ్ చేస్తాం. అడుంది కదా మోటారు, దానికి పెట్టి చేపిండి, దానికి వేసుకుంటాం మేము, కావాలంటే ఆఫ్ చేసుకుంటాము,
దాని కింద వేసిడిస్తే ఇబ్బంది ఉండదు.
అది తీసుకుంటాము.
ఇడ్చుకుంటాము. చాలా ఇబ్బంది అయిపోయింది నీళ్ళు మాత్రం. ఎప్పుడు
చాలా
ఆడే వేయాలన్నా, ఆడ వేస్తే నీళ్ళు పడతాయి.
వచ్చింది ఇట్లా అయిపోయింది, ఇట్లా అయిపోయింది.
అది ట్యాంకర్ కట్టండి, నీళ్ళకి చిచ్చులు వేసుకొని లేకుంటే కొళాయిలన్నీ వేపాను సార్.
ట్యాంక్ అన్నా కట్టియండి, కుళాయి అన్నా వేపియండి.
అంతే. నీళ్ళు వారానికి ఒకసారి వస్తాయి సార్.
ట్యాంక్
అవి అవి పది కట్టలు తక్కువ లే ఎక్కువ లేవు అసలు.
లేదు,
రెండు నీళ్ళకైనా కూడా పది కట్టలే చిక్కేది.
మాకు ఈ ఏరియాలోన ట్యాంక్ లేదు, అక్కడ బోర్ ఉంది, కొట్టే బోరింగ్ ఉంది. మాకు దయచేసి మీరు ప్రభుత్వం అంతా కలిసి మాకు బోరింగ్ కొట్టే చెప్పండి సార్. ట్యాంకర్ ట్యాంక్ మాత్రం కట్టేయండి, ట్యాంక్ మాత్రం కట్టేయండి సార్ దయచేసి. సార్ వాళ్ళంతా కొంచెం ఈ ఏరియాని చోలాకేసుకోండి సార్ అందరూ.
ఆ నీళ్ళు తప్పించేది పట్టించుకోండి.
సారు ట్యాంక్ అయితే ఉంటాయి, బోర్ అయితే కొట్టి కొట్టి
సార్ మేమే
నీళ్ళు రాకపోతే ఇప్పుడు
కొట్టి ఊడిపోతుంది, ఇబ్బంది
నీళ్ళు రాకపోతే
ఏరోళ్ళంతా తీసుకొని బిందెలు
అయిపోయింది.
సార్ మేము ఆటికే మున్సిపల్ ఆఫీస్ దగ్గరికే వచ్చిస్తాం సార్.
తీసుకొని మున్సిపాలిటీకి వస్తాము, ఆడే కూర్చుంటాము.
కడవలు తీసుకొని ఆడే కూర్చొని ఇస్తాం మేము వచ్చి. అంతవరకే చూడు సార్ మేము చెప్పినాము
అరే
సార్. చాలా సార్లు చెప్పినాం సార్, ఏ సార్ సోలాకి వేసుకోలేదు. ఈ సార్ అన్నా వేసుకోండి సార్ కొంచెము, కొంచెం ఈ ఏరియాని చోలాకి వేసుకోండి సార్ రొంత.
ప్రతి సంవత్సరం చెప్తూనే ఉన్నాము.
వేసుకొని యాభై ఏళ్ళు అయినా కానీ
ఇక్కడ ఒకటో వార్డు సీతమ్మకుంట దగ్గర ఇక్కడంతా బీద ప్రజలు ఉన్నారు, నివ- నివసిస్తున్నారు. ఇక్కడ నీటి సమస్య చాలా ఎక్కువగా ఉన్నది. మనం కూడా తాత్కాలికంగా వాటర్ ట్యాంకర్ని ఏర్పాటు చేస్తున్నాము, కానీ శాశ్వతంగా అయితే ఇక్కడ చేయలేకపోతున్నాము. ఇదంతా లేబర్ ఏరియా, రోజు కూలి పని చేసుకుపోయే వాళ్ళు ఉండేది. ఇక్కడ ఒక పాత చేతి పంపు ఉంది. ఆ పంపుని రిపేర్ చేపించి బోర్ ఏర్పాటు చేసి ఒక ట్యాంకర్ ఏర్పాటు చేస్తే ఇక్కడ సుమారు ఒక నలభై యాభై కుటుంబాలకి మనం సమస్య తీర్చినట్లు ఉంటుంది. కనుక అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుకుంటున్నాను. తాత్కాలికంగా ట్యాంకర్ని తెప్పిస్తాము, కానీ అది శాశ్వతం కాదు. ఒక ఇక్కడ ట్యాంకర్ ఏర్పాటు చేస్తే వీళ్ళందరికీ బీద ప్రజలకు సాయం చేసినట్లు ఉంటుంది. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి ఏఈ గారు కానీ డిఈ గారు కానీ స్పందించి ఇక్కడ బోరు రిపేర్ చేపించి ఒక ట్యాంకర్ ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.